ఉచిత వైద్య శిబిరాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు నగరంలోని ఎన్ఆర్పేటలో రహమతియా ఫౌండేషన్ మరియు మెడికవర్ హాస్పిటల్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ ఉచిత వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడారు.
اللهم صل على سيدنا ونبينا مولانا محمد. Thank you sir, thank you sir. I never forget you sir. ఈ ప్రోగ్రామ్ మీరు వచ్చి Syed Jalaluddin MD doctor sir, sir explain the event from Doctor Jalaluddin sir, MD gastroenterologist. Thank you.
Section department
sir, నేను ఈ ప్రోగ్రాము రహమతియా ఫౌండేషన్ వాళ్ళు 10 ఇయర్స్ చేస్తున్నాను సార్. మిలాదుల్ నబీ సందర్భంగా.
బాగా అంతా ఇక్కడ మొబిలైజ్ చేశారు.
అవును సార్, అవును.
వస్తాను సార్. బాగా చేయండి, బాగా.
డాక్టర్ ఇలాంటి శిబిరాలు కూడా మాకు సహకరిస్తున్నందుకు thanks చెప్తున్నాము సార్. నాగరాజు హైలీ ఎడ్యుకేటెడ్ ఎంపీ గారు, thank చెప్తున్నాము.
ముందు చేసింటే పబ్లిక్ వస్తారు.
అవును sir, thank you sir.
ఏం చేద్దాం? విమానం వస్తే చేను వస్తుంది.
Sir, Nandigaon, Nandigaon sir, sir corporator MD Sundareddy. ఈ ప్రోగ్రాంలో
మందులన్నీ ఉన్నాయి సార్. చిన్న పిల్లల నుంచి అన్ని రకాల మందులు మొత్తం కలుపుకొని
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు పెట్టారు?
10 to 2 sir.
సాయంత్రం అయితే
ఈ ప్రోగ్రామ్ 10 to 6 వరకు ఉంటుంది సార్. మీతో స్టార్ట్ చేయాలని మాకు నమ్మకం దేవుని
అందుకోసం వెయిట్ చేసుకుంటూ పేషెంట్ వెయిట్ చేస్తున్నారు.
ఈ పండుగ ముందు ఇతర ఇతర చోట్ల క్యాంపులు పెట్టారు. మా క్యాంప్ కూడా బాగా అందరూ వచ్చి వినియోగించుకోవాలని చెప్పేసి పండుగ అయిపోయినా కూడా వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని మాత్రం ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా పండుగ అయిపోయిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ క్యాంపులు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చి ఈ క్యాంపులో ఏర్పాటు చేసినటువంటి ఫెసిలిటీస్ ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీరు ఇప్పుడున్నటువంటి ఈ బిజీ లైఫ్ లో జీఎంటీ అయితేనేమి ఈ అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ ఫౌండేషన్ ద్వారా మీరు ఎందుకంటే ప్రతి సంవత్సరం, ఎందుకంటే చాలా మంది యువకులు ఉన్నారు ఇక్కడ, డాక్టర్స్ కూడా మీ ఇంట్లో ఒకే ఫ్యామిలీలో ఐదు మంది డాక్టర్లు అని చెప్పారు, చాలా గర్వంగా ఉంది. వాళ్ళు మేము డాక్టర్ వృత్తి మా ఇంట్లో వాళ్ళు చదివించారు, ఒకే ఇంట్లో ఐదు మంది డాక్టర్లు ఉన్నాం మేము ఈ కాలనీకి ఏదో ఒకటి సేవ చేయాలని చెప్పి వాళ్ళు కోరుకున్నందుకు వారికి మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. కాబట్టి.
వారి యొక్క సహకారంతో మనం కూడా భవిష్యత్తులో వాళ్ళకి మనవంతు సహకారం చేసి ఈ క్యాంపును ఎంతో ఎంతో వృద్ధి చేసి మనం ఈ కాలనీ వాసనే కాకుండా కర్నూలు ప్రజలకంతా మేము సేవ అందించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదినంని పురస్కరించుకొని ఈరోజు ఈ కొత్తపేటలో రహమతియా ఫౌండేషన్ ద్వారా ఒక మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించబడింది. దీంట్లో ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్కు మరియు ఈ విష జ్వరాల కోసం, ఈ కాలంలో జ్వరాలు, వాన వల్ల జ్వరాలు వచ్చాయి కదా, ఆ జ్వరాల కోసం అన్ని మందులు, ట్రీట్మెంటు ఫ్రీ ఉచితంగా ఇవ్వబడింది. ఇంకోటి మనకు గుండె జబ్బుల కోసం ఈసీజీలు మరియు 2D ఎకోల ద్వారా రోగ నిర్ధారణ చేసి వాళ్లకు తగిన శస్త్రచికిత్సల కోసం మరియు ప్రొసీజర్ల కోసం మెడికవర్ ఆసుపత్రికి రెఫర్ చేయబడింది. మనకు వినికిడి సమస్యల కోసం చేతల తమ జీవితంలో ఉదాహరణగా తీసుకొని ఈ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో more than 300 persons, more than 300 కన్నా ఎక్కువ మంది ఈ లాభం పొందారు. ఇంకా క్యాంప్ జరుగుతూనే ఉంది. ఇంకా క్యాంప్ 4, 4:30, 5 వరకు ఉంటుంది. ఇంకా ఎంతమంది వస్తారో తెలియదు. కానీ ఈ క్యాంప్ మెగా క్యాంప్ సక్సెస్ అయింది. దీనికి మన ఉదయం 10 గంటలకు ఎంపీ గారు నాగరాజ్ గారు ఓపెనింగ్ చేశారు. దాన్ని ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత ఈ క్యాంప్ని స్టార్ట్ చేశాము. ఈ క్యాంప్ ఇప్పటివరకు సక్సెస్గా ముగింపు ద్వారా పోతుంది. నేను డాక్టర్ సయ్యద్ జలాలుద్దీన్, హైదరాబాద్.